Hi friends, welcome to my channel. Friends, నేను నిన్న సూపర్ మార్కెట్కి వెళ్ళాను. అది మీకు నేను అప్లోడ్ చేస్తాను వీడియో, సరేనా? నేను ఇంట్రెస్టింగ్ ఉందని ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది త్రీ ఇన్ వన్. అది మీకు షేర్ చేద్దామని మీకు కూడా వీడియో చూపిస్తున్నాను. మళ్ళీ కిడ్స్కి ఇది బాగా యూజ్ చేస్తుంది అనమాట. మీకు చేసి చూపిస్తాను మన ఫ్రెండ్స్. అంటే ఇది రియల్ కెమెరా అనుకుంటే మీరు పప్పులు కారేసినట్టే. మన ఫ్రెండ్స్, ఇది ఎలాసరికి ఇది వస్తుంది చూడండి పొట్టు. అదేంటంటే ఇట్లా అన్నప్పుడు ఏంటంటే దానికి అతక్కపోతుంది అనమాట ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసేసి ఎలైజర్ అనమాట. నేను ఇంకోటి ఎలైజర్ ఇది, ఇంకోటి మీకు చూపిస్తాను ఎలైజర్. ఇదిగోండి ఎలైజర్ ఇది. ఇది వచ్చేసి చాక్ మార్ అనమాట. ఇదిగోండి ఇది చాక్ మారు. ఈ కెమెరా లోపల పెట్టుకోవాలన్నమాట, చాక్ మార్ చెక్కుకోవాలనుకుంటే. ఇంకోండి మీకు ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, టెస్ట్ కూడా వేసుకోవడానికి ఇది చిన్న చిన్న పార్టికల్స్ అలాంటివి. ఇంకోటి ఫ్రెండ్స్, దీని పూర్తిది ఇదిగోండి, దీని పూర్తి ఫోటో అనమాట ఇది. ఇదిగోండి నేను బ్లూ కలర్ తీసుకున్నా, ఆడ రెడ్ గ్రీన్ ఎల్లో ఉంది. నేనైతే ఇదే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఒకసారి మీకు చెక్ చూపిస్తాను ఇది ఫ్రెండ్స్. అందుకే ఏమో త్రీ ఇన్ వన్ పెట్టిండు. ఇదిగోండి షాప్ అవుతుంది అనమాట. అండ్ ఒకసారి పొట్టు తీసి చూపిస్తాను మీకు. మొన్న వెనకాల స్టోరేజ్ అవుతుంది అనమాట పొట్టు. మీకు నేను అంతకుముందు ఆన్లైన్ చూపించాను చూడండి ఫ్రెండ్స్, అవి తిరుపతిలో కొనుక్కున్నా నేను అది. అప్పుడే అచ్చం అది కూడా దీనిలో దీనిలో స్టోర్ అయింది అనమాట. ఇంకోటి ఫ్రెండ్స్, చాలా స్మూత్ ఉంది. ఇంకోటి ఏడ ఉండవు అనమాట డస్ట్ అయ్యి. ఇంకోండి చూపిస్తాను మీకే. ఇంకోండి ఇక్కడ ఇక్కడ స్టోరేజ్ అయింది చూసారా మీరు. ఒకవేళ మీకు చిన్నగా అనుకుంటే చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్ద అనుకుంటే పెద్ద పెట్టుకోవచ్చు. ఇంకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు డస్ట్ తీసి చూపిస్తాను. ఇంకోండి నేను చిక్కిన మొత్తం దీనిలో స్టోరేజ్ చేద్దాం అనమాట. ఫ్రెండ్స్, ఇది నా సిస్టర్ అనమాట. నేనేమో ఇది కొనుక్కుంటే మా అక్క ఏమో ఇది కొనుక్కుంది అనమాట ఫ్రెండ్స్. దీంట్లో blue, pink, purple, brown colour, black colour, thick blue, red, orange, yellow, green, ten colours వచ్చాయి ఫ్రెండ్స్. ఇదిగోండి మా మన ఫ్రెండ్స్ చూపిస్తాను. మన ఫ్రెండ్స్ బాగా కొనుక్కుంది అనమాట. ఇది ఇక్కడ స్టక్ అయిపోయింది అనుకో మాకండి, ఇట్లా అనుకుంటే అతకు మళ్ళీ పోతుంది అనమాట. ఉన్నాయన్నమాట. ఇంకోటి ఈ కానీ చూపిస్తాను మీకు ఇంట్రెస్టింగ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నాకు కెనరా కలెక్షన్ అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మొత్తం మీకు తీసి చూపిస్తాను. ఇదిగోండి మొత్తం మా కలెక్షనే. ఇప్పుడు ఈ మొత్తం మీకు తీసి చూపిస్తాను.
చాలా వచ్చాయన్నమాట నాకు. ఇక్కడ కొన్ని పడాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి మొత్తం మాయ అన్నమాట ఫ్రెండ్స్. ఇవన్నీ మా కిండర్ జాయ్ కలెక్షన్స్ అనమాట. ఇవి చాలా వచ్చాయి అన్నమాట ఫ్రెండ్స్. ఇలాంటివి ఇదిగోండి. ఇవి కానీ ఏంటంటే మేము చిన్నప్పుడు కొనుక్కున్నాం అనమాట ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు దాకా ఉన్నాయంటే గ్రేట్ కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదిగోండి, ఇది నాది, కొన్ని మా అక్కయ్య కొన్ని ఉన్నాయన్నమాట. దీంట్లో నాకు క్యాష్ నోట్ వచ్చింది అనమాట, అది కూడా చూస్తాను. ఏడుంది ఇదిగోండి ఫ్రెండ్స్, దొరికింది. ఇదిగోండి, ఇది యాష్ నోట్ అనమాట, నాకు వచ్చింది అనమాట. ఇది నాది. ఇదిగోండి, కూల్గా ఉంది కదా ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది నాకు ఇష్టమైన టాయ్ అనమాట. ఈ మొత్తం నా కిండర్ జాయ్ కలెక్షన్స్ అనమాట. మీకు ఈ మొత్తం ఇప్పుడు తీసి చూపిస్తాను. ఆస్ట్రోనాట్ ఫ్రెండ్స్, ఆస్ట్రోనాట్ అది మీకు నేను తర్వాత చూపిస్తాను. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కార్ అనమాట, మాన్స్టర్ కార్ అనమాట. ఇంకోండి ఇంకోటి ఫ్రెండ్స్, ఇది మాస్ మాన్స్టర్ కార్ అనమాట, చూపిస్తాను. ఇంకోటి ఫ్రెండ్స్, ఇది ఎట్లా అయినా మార్చుకోవచ్చు మనం. ఇంకోండి, దాని ఇది మాన్స్టర్ కార్ అనమాట, నోరు తెరుస్తుంది. ఇంకోటి మీకు నోరు సరిగ్గా కనపడకుండా వచ్చచ్చు. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ చూపిస్తాను మీకు. ఇంకోండి, ఇది వచ్చేసి దీన్ని ఏదో అంటారు ఫ్రెండ్స్, నాకు గుర్తులేదు. ఇంకోండి, ఇది వచ్చేసి ఇది అనమాట, క్యూట్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది తిప్పుకోవచ్చు అనమాట ఇట్లా. వెనకాల గోళ్ళు కూడా ఇచ్చారనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదిగోండి, ఇట్లా తిప్పుకోవచ్చు అనమాట ఫ్రెండ్స్. తిప్పుకుంటే ఇది తిరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నాకు వచ్చింది అనమాట బంతి. ఇది లోపల ఒకటి ఉండాలి, అది పోయిందో ఏమో ఫ్రెండ్స్. ఇది ఉంది, ఇట్లా వస్తుంది అనమాట. ఇది ఆడుకోవడం బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది ఒకటి వచ్చింది నాకు. ఇంకోటి వచ్చేసి ముళ్ళపంది ఫ్రెండ్స్. ఇది ఇదిగోండి, నాకు చాలా వచ్చాయన్నమాట ముళ్ళపంది. ఇట్లా రౌండ్ పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ చూపిస్తాను. ఇంకోటి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మాన్స్టర్ కార్ అనమాట. ఇది వచ్చేసి ఇదిగోండి, వెనకాల ఒక సింబల్ ఉంటుంది చూడండి. ఇది ఇదే రెడ్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ ట్రక్ ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది ఒక ట్రక్ అనమాట. నాకు ఫస్ట్లో వచ్చింది అనమాట ఈ ట్రక్, ఫస్ట్లో వచ్చిన ట్రక్ అనమాట ఫ్రెండ్స్. కార్లే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ నా దగ్గర. ఇది వచ్చేసి ఐస్ ఐస్ అనమాట ఫ్రెండ్స్. నాకు ఈ కాంబినేషన్ బాగా నచ్చింది. ఇదిగోండి, ఇది బ్లూ అనమాట, నాకు వచ్చింది ఈ కలరు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఉన్నప్పుడు ఒకటి వస్తుంది కదా ఫ్రెండ్స్, బాగుంది కదా. నెక్స్ట్ నెక్స్ట్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది త్రీ రౌండ్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, డైనోసార్ అన్నమాట. ఇది చిన్నప్పుడు ఎప్పుడో అప్పుడు ఉండే ఫ్రెండ్స్, ఇది మన పాత కాలంలో ఉండే అన్నమాట ఫ్రెండ్స్ ఇది డైనోసార్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ డైనోసార్స్ చూసుకోలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పా కదా ఫ్రెండ్స్, ఇందాక చాలా ములిపళ్ళు ఉండే నా దగ్గర ఎక్కువ. ఇదిగోండి అది కూడా అదే అచ్చ ఇదే ఉంటుంది, అచ్చం కూడా దానిలాగే ఉంటుంది. ఇదిగోండి చూడండి, రెండు ఒకేలా ఉంటాయి. నెక్స్ట్ ఊల్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్ ఊల్ అనమాట ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది ఊల్ అనమాట. ఇదిగోండి చూడండి, ఒకసారి కనపడకుండా ఉంటుంది ఎందుకని ముందుకు పెడుతున్నా. ఇదిగోండి ఇది ఊల్ అనమాట, ఇట్లా తిరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇది చూపిస్తాను. ఇదిగోండి ఇది నాకు పెన్సిల్ పెట్టుకొని వచ్చింది అనమాట. ఇది నాకు కిండర్ జాయ్లో పెన్సిల్కి టోనీ ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్ పెన్సిల్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ నాకు ఇదిగోండి ఇట్లా వచ్చింది అనమాట పెట్టుకోవడానికి, నాకు రాసుకోవడానికి. నాకు ఇది గుర్తులేదనమాట, మీకు చూపించేటప్పుడు నాకు కూడా గుర్తొచ్చింది. ఇదిగోండి అనమాట ఫ్రెండ్స్ ఇది. ఇంకోటి నెక్స్ట్ ఇంకోటి ఫ్రెండ్స్ ఇది అనమాట వేలు అనమాట. మన దీంట్లో వాటర్ పోసుకొని ఇట్లా పెట్టుకొని, ఇదేమో మా అక్కదనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి వేలు, ఇలా ఇలాంటి వేలు నా దగ్గర బ్లాక్ ఉందన్నమాట. ఇది వచ్చేసేసి పక్షి అనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది బ్లూగా వచ్చింది అనమాట నాకు. ఇదిగోండి ఇది పక్షి. ఇదిగోండి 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 ఫ్రెండ్స్, ఇక్కడ అంటే పైకి కొడుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకోటి చూస్తాను నెక్స్ట్. అంటే ఇది ఇది కూడా ఇంకోటి ఫ్రెండ్స్, ఇలాంటిది అచ్చం అది కానీ. నెక్స్ట్ ఇది కెమెరా అనమాట ఫ్రెండ్స్. ఇది నాకు వచ్చింది కెమెరా. ఇది కానీ ఇది మా ఏమో ఫ్రెండ్స్ నాకు కూడా తెలియదు, నా దీంట్లో ఉంది కిండర్ జాయ్లో ఫ్రెండ్స్, కిండర్ జాయ్లో వచ్చింది ఇది కానీ నాకు. ఇదిగోండి నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసేసి గుంటనక్క అనమాట ఫ్రెండ్స్, ఫాక్స్ అనమాట ఫ్రెండ్స్, మర్చిపోయాను. ఇది ఫాక్స్ అనమాట. దీనికి ఒకటి వచ్చింది అంటే ఇది ఏమైనా పెట్టుకొని, ఇదేమో గీసుకొని ఇచ్చారనమాట, అబ్బా పేపర్ మీద పెట్టుకొని గీసుకొని ఇచ్చారనమాట ఇది. ఇదిగోండి సరే కనపడకుండా ఉండొచ్చు. ఇదిగోండి నెక్స్ట్ ఇది వచ్చేసేసి బైక్ అనమాట. నెక్స్ట్ ఇది ఇదిగోండి ఫ్రెండ్స్ బైక్ అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది బైక్. ఇదిగోండి, సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి ఇది బైక్ అనమాట. నెక్స్ట్ ఇది ఇది పెద్ద తాబేలు అనమాట ఫ్రెండ్స్. ఇట్లా అన్నప్పుడు కదులుతూ ఉంటుంది మెరకాయ. ఇదిగోండి టోటాయిస్ అనమాట ఫ్రెండ్స్. టోటాయిస్ ఇట్లా అన్నప్పుడు కదులుతూ ఉంటుంది ఫ్రెండ్స్ దాని మెడకాయ, టోటాయిస్ మెడకాయ. నెక్స్ట్ వచ్చేసేసి నెక్స్ట్ ఇది ఇది అంటారు ఫ్రెండ్స్. ఇది కూడా డాల్ఫిన్ ఇది అంటారు ఫ్రెండ్స్. ఒకసారి ఇది కూడా దీనికి దేంట్లో వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్, గుర్తులేదు. వాటర్ పోసుకున్నప్పుడు ఇట్లా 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 అన్నారు ఫ్రెండ్స్. దీంట్లో పోసుకోవాలి ఫ్రెండ్స్, నాకు గుర్తులేదు అనమాట. కొంచెం ఇట్లా అంటే వాటర్ వస్తాయి అన్నమాట దీంట్లో వచ్చి. నెక్స్ట్ మన ఫ్రెండ్స్ వచ్చేసి పాండ అనమాట. ఇదిగోండి ఇట్లా దీన్ని పట్టుకొని ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇదిగోండి ఇట్లా అంటే తిరుగుతూ ఉంటుంది, ఇట్లా తిరుగుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎలిఫెంట్ అనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి ఎలిఫెంట్ వచ్చేసి అంతకుముందు దీనికి ఏదో కాయిన్స్ ఇచ్చేవారంట ఫ్రెండ్స్. మా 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 నాన్నమ్మ చెప్పింది. మిల్కీ మౌస్ అనమాట ఇది. ఇది మీకు తెలిసే అనమాట. నెక్స్ట్ వచ్చేసి అనమాట ఫ్రెండ్స్ మాది. ఇవి ఆడుకునే అనమాట ఫ్రెండ్స్ ఇవి. ఇవ్వండి ఇదిగోండి ఇది మాకు ఇచ్చారనమాట. ఇది ఇట్లా తీసుకొని ఇట్లా చేతిలో పెట్టుకున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇది చేతిలో పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇట్లా చేతిలో పెట్టుకున్నారు అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది వచ్చేసేసి ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది వచ్చేసి కిరాణా వస్తుంది ఇదిగోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది కూడా డైనోసారే, ఇది కూడా వచ్చింది నాకు. ఇదిగోండి నెక్స్ట్ చూపిస్తాను. నెక్స్ట్ ఇది సూపర్ హీరోస్ ఫ్రెండ్స్. దీనికి కాల్ వచ్చింది, మరి కాల్ ఆడుందో కూడా అర్థం కావట్లేదు. దీంట్లో టాయ్స్ నాకు సూపర్ హీరోస్ నాకు ఇష్టం అనమాట. ఈ సూపర్ హీరోస్ది ఫ్రెండ్స్ రాహుల్ ఇది.
ఎనీవేస్ ఇట్లా రావాలి. మన ఫ్రెండ్స్ ఇది వచ్చేసి డక్ అనమాట. అన్నీ చాలా చూస్తుంది. ఇట్లా ఇట్లా అన్నప్పుడు పైకి తిరుగుతుంది, ఇట్లా అన్నప్పుడు కిందకి తిరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇది వచ్చేసి టాయ్ అనమాట. ఇది కూడా వచ్చింది. ఇది వచ్చేసి సైంటిస్ట్ అనమాట. సైంటిస్ట్ సైంటిస్ట్ అనమాట ఫ్రెండ్స్. ఇది అన్నప్పుడు వస్తూ ఉంటుంది అనమాట. వచ్చేసి పెంగ్విన్ అనమాట ఫ్రెండ్స్. క్యూట్ పెంగ్విన్ ఫ్రెండ్స్, బాగుంది కదా. బాగుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్ ఇది ఈగల్ అనమాట ఫ్రెండ్స్. ఈగల్ అనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి ఊడిపోతుంది. ఫ్రెండ్స్ ఇది ఈగల్ అనమాట, ఊడిపోతుంది. ఇదిగోండి. నెక్స్ట్ ఇదిగోండి ఇది వచ్చేసేసి ఇది అనమాట. ఇది ఊసరి బిల్ల అనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి తిరుగుతుంది అనమాట. ఇది అన్నప్పుడు తిరుగుతూ ఉంటుంది. ఇదిగోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బోట్ మ్యాన్ అనమాట ఫ్రెండ్స్. వాటర్లో పోతూ ఉంటుంది అనమాట ఇది. ఇదిగోండి. నెక్స్ట్ ఇది కూడా చూస్తాను. నెక్స్ట్ ఇది డాల్ఫిన్ అనమాట. ఇలా తిరుగుతూ ఉంటుంది. ఇటు చూసుకోలేదు. ఇదిగోండి ఇట్లా అన్నప్పుడే నాకు తిరుగుతూ ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. అన్ని కనపడుతూ ఉంటుంది. ఇదిగోండి ఇది తిరగడానికి ఇచ్చింది అనమాట. నెక్స్ట్ ఇది మన ఫ్రెండ్స్ క్యూట్ చేప. మన ఫ్రెండ్స్ ఇది క్యూట్ చేప అనమాట. ఇదిగోండి కింద చేసుకోలేదు. మన ఫ్రెండ్స్ ఇది క్యూట్ చేప అనమాట. ఇదిగోండి మా అక్కకు వచ్చింది అనమాట. మా ఫ్రెండ్స్ ఇది క్యూట్ తిరగలుగుతున్నాం. మా ఫ్రెండ్స్ క్యూట్ చేప అనమాట ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసేసి హెలికాప్టర్ హెలికాప్టర్ ఫ్రెండ్స్. ఇది ఇది పైన రావాలి ఫ్రెండ్స్, ఇది రాలేదు. ఇదిగోండి అది అక్కడ ఉందన్నమాట. ఇది వచ్చేసి ఇదిగోండి ఫిష్ ఫ్రెండ్స్. ఇదిగోండి పింక్ ఫిష్ అనమాట. ఎల్లోగా వచ్చింది, పింక్ బాగుంది ఇక్కడ. నేను యాస్ట్రోనాట్ అనమాట ఫ్రెండ్స్. యాస్ట్రోనాట్ది ఇది కూర్చోబెట్టు, ఇది ఇట్లా పెట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. ఇది యాస్ట్రోనాట్ అనమాట. ఇదిగోండి దీనికి రావాలన్నమాట, లెగ్స్ రావాలి. దీంట్లోనే ఉంది ఇది కానీ. ఇదిగోండి, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీ కింద ఒకటి చూపించాను చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ కలర్ది ఎల్లోది అచ్చు ఇది, అది కూడా అంతే ఉంటుంది రెడ్ కలర్ది. ఇంకోండి రెడ్ కలర్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మొత్తం నా కలెక్షన్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, నెక్స్ట్ వీడియో చూపిస్తాను. మళ్ళీ మిగతా వీడియోలు కూడా తీయాలి కదా ఫ్రెండ్స్, అందుకని ఇంకా చాలా ఉన్నాయి. నేను ఒకవేళ కుదిరితే నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఇదిగోండి చాలా మొత్తం నాయే, ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా వస్తే మళ్ళీ వీడియోలో కనపడదేమో అని చెప్పి కొంచెం కొన్నే పెట్టాను ఫ్రెండ్స్. టైం కూడా అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని ఇట్లా పెట్టా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Okay friends, bye.